చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మరొక గ్రేట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో ప్రధానమంత్రి మోడీ గారు పద్దెనిమిదో విడత పిఎం కిసాన్కి సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే అక్టోబర్లోనే అక్టోబర్లోనే రైతులకు సంబంధించి pm kisan పద్దెనిమిదో విడత నిధులైతే విడుదల చేస్తున్నట్లుగా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే మనకి దసరా ఫెస్టివల్ని పురస్కరించుకొని ఈ రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఏదైతే ఉందో పద్దెనిమిదో విడత పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులైతే రైతుల ఖాతాలు అందరూ కూడా విడుదల చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో మనకి చూసుకున్నట్లయితే గతంలో పదిహేడవ విడతకు సంబంధించి దాదాపు పది కోట్ల దాదాపు ఇరవై మూడు లక్షల మందికి అయితే నిధులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనకి కొత్తగా బెనిఫిషియర్లు అయితే ఎవరిని కూడా కొత్తగా తీసుకోకపోవడంతో పాత వారు అయితే ఉండడం అయితే జరిగింది. అయితే కొత్త వారు చాలామంది భూములు అయితే కొనుగోలు చేసి ఈ అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అయితే వారికి అయితే అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట ప్రజెంట్ ఇంకానా. అయితే ప్రజెంట్ పాత లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టు ప్రకారమే మనకి ఈ పద్దెనిమిదో విడతకు సంబంధించి పిఎం కిసాన్ నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. సో ఇది మనకి అక్టోబర్లోనే ఈ నిధులు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.